వింత ఎముక రాసినవారు కె ఉమామహేశ్వరరావు గారు. పూర్వం సువర్ణదేశాన్ని సుచంద్రుడనే రాజు పరిపాలించేవాడు. ఆయన యాభై ఏళ్లుగా రాజ్యం చేసి పరిసర దేశాలెన్నింటినో జయించి తన రాజ్యంలో కలుపుకున్నా ఆయనకింకా రాజ్యదాహం తీరనే లేదు. ఒకరోజు రాజు వేటకు బయలుదేరాడు. తన దేశానికి ఉత్తరపు సరిహద్దున ఉన్న కొండలలో వేటాడుతూ ఆయన ఒక లేడి వెంట అనేక మైళ్ళు పరిగెత్తాడు. చివరకు లేడి ఎటో అదృశ్యమైంది. గుర్రం అలిసిపోయింది. రాజు అలిసిపోయాడు. మిట్ట మధ్యాహ్నమైంది. రాజు ఒక చెట్టు కింద నిలబడి లేడి మాయమైపోయిన దిక్కుగా చూశాడు. రాజు కంటపడిన ప్రకృతి దృశ్యాలు ఆయనను ఆశ్చర్యపరిచాయి. ఇంకా ఉత్తరంగా దూరాన ఎత్తైన పర్వతాలు ఉన్నాయి. తాను నిలబడిన చోటికి ఆ పర్వతాలకు మధ్య ఉన్న ప్రకృతి ఎంతో అందంగా, వనదేవత నివాసంలాగా నేత్రపర్వంగా ఉన్నది. ఏపుగా గుమ్మటాలలాగా పెరిగిన చెట్లు, తివాసీలాంటి గడ్డి, మధ్యగా మెలికలు తిరిగి పారే ఏరు, దూరాన ఆలయ గోపురాల లాంటి దేవదారు చెట్లు, ఒక పక్కగా ఒక చిన్న అందమైన నగరము రాజు కళ్ళపడ్డాయి. ఆ దృశ్యం చూసి తన్మయత్వంలో మునిగి ఉన్న రాజును అతని సామంతులు వచ్చి కలుసుకున్నారు. రాజు వాళ్లకేసి తిరిగి, నా రాజ్యంలో ఎంత అందమైన ప్రాంతం ఉన్నట్టు నాకెంతవరకు తెలియదు సుమా అన్నాడు. సామంతులు రాజుతో, మహారాజా, ఆ కనిపించే ప్రదేశం మన రాజ్యంలోది కాదు. తమరిప్పుడు నిలబడి ఉన్నదే మన రాజ్యపు సరిహద్దు అన్నారు. రాజు దెబ్బతిన్నవాడిలాగా అయిపోయి, ఆ కనిపించేదంతా నా రాజ్యం కాదా అని అడిగాడు. కాదు మహారాజా, అదొక స్వతంత్ర రాజ్యం. అందులో పల్లెకారులు మాత్రమే ఉంటారు అన్నారు సామంతులు. రాజు పళ్ళు పటపటా కొరికి, పల్లెకారులు స్వతంత్ర రాజ్యమునా? ఇవాళే సేనలను పంపి ఆ కనిపించే పర్వతాల దాకా మన రాజ్యంలో కలిపేయండి అని ఆజ్ఞ ఇచ్చాడు. వెంటనే రాజాజ్ఞ అమలు అయింది. అతి మనోహరమైన పల్లెకారుల స్వతంత్ర రాజ్యంలోకి సుచంద్రుడి సైనిక బలాలు ప్రవేశించి విధ్వంసక చర్యలు ప్రారంభించాయి. సైనికుల దుందుబులతోనూ అట్టహాసాలతోనూ అక్కడి ప్రశాంతతకు భగ్నం కలిగింది. అక్కడి నిర్మలమైన వాగులలో పల్లెకారుల రక్తం కూడా కలిసి ప్రవహించసాగింది. తన సైన్యాన్ని చూస్తూనే పల్లెకారులు తనకు పాదాక్రాంతులై తమ స్వాతంత్ర్యాన్ని తనకు కానుక పెట్టి తమ నగరానికి ఆహ్వానిస్తారని సుచంద్రుడు అనుకున్నాడు. కాని అలా జరగలేదు. మూడు రోజులు యుద్ధం జరిగింది. పల్లెకార్ల నగరం శ్మశానంలాగా అయింది. అయినా పల్లెకార్లు లొంగి రాలేదు. పగలల్లా వాళ్లు తమకున్న ఆయుధాలతో పోట్లాడారు. స్త్రీలు, పిల్లలు కూడా తమ దేశం కోసం ప్రాణాలర్పిస్తామని శపథం చేశారు. రాత్రి కాగానే వాళ్లు గాయపడిన తమ వారికి కట్లు కట్టి చనిపోయిన వారిని పాతిపెట్టి మళ్లీ తెల్లవారుతూనే యుద్ధానికి సిద్ధమవుతున్నారు. నాలుగో రోజు ఉదయం సుచంద్రుడు తన గుడారంలో కూర్చొని ఆ రోజు జరగవలసిన యుద్ధం గురించి తంత్రాలోచన చేస్తూ ఉండగా ఆయనను చూడాలని ఎవరో వృద్ధుడు వచ్చినట్టు పహారా వాళ్లు చెప్పారు. ఆ వృద్ధుడు గూఢచారి కాడని, రూఢి అయితే లోపలికి రానివ్వచ్చునని రాజు వాళ్లతో అన్నాడు.
వృద్ధుడు చాలా బలహీనంగా ఉన్నాడు. అతని వద్ద ఆయుధమేదీ లేదు. అందుచేత అతన్ని భటులు రాజు వద్దకు తీసుకువచ్చారు. ఎవరు నువ్వు? ఏం పని మీద వచ్చావు? నీతో చాలాసేపు మాట్లాడటానికని నాకు వ్యవధి లేదు. మేము అతి ముఖ్యమైన ఆలోచనలో ఉన్నాం అన్నాడు రాజు. తమ దర్శనం కోసమే వచ్చాను మహారాజా అన్నాడు వృద్ధుడు. శత్రుదేశం వాడివా, పల్లెకారివా అని రాజు అడిగాడు. లేదు మహారాజా, నేను తమ పౌరుణ్ణే. నా గుడిసె ఈ సమీపంలోనే ఉన్నది అన్నాడు వృద్ధుడు. నీకేం కావాలి నా నుంచి అని రాజు అడిగాడు. వృద్ధుడు చిన్న ఎముక ముక్కను చూపి, దాని ఎత్తు బంగారం ఇస్తే తమకేమీ తనకేమీ అక్కర్లేదన్నాడు. రాజు వృద్ధుడి చేతిలోని ఎముక కేసి చూసి, అంత కొద్ది బంగారమా కోరావు? అది చిన్న మెత్తు కూడా ఉండదు. ఈ బంగారు నాణెం తీసుకుని వెళ్ళిపో అంటూ ఒక మొహరు విసిరాడు. తూచి ఈ ఎముక ఎత్తు మాత్రమే ఇప్పించండి మహారాజా, నేను దురాశాపరుణ్ణి కాను అన్నాడు వృద్ధుడు. వృద్ధుడి సంతృప్తి కోసం రాజు చిన్న త్రాసు తెప్పించి ఒక పళ్ళెంలో వృద్ధుణ్ణి ఎముకనుంచమని రెండో పళ్ళెంలో మొహరు ఉంచాడు. ఎముకే బరువుగా ఉన్నట్టు స్పష్టమైంది. రాజుకు ఆశ్చర్యమైంది. మరికొన్ని మొహర్లు వేశాడు. లాభం లేకపోయింది. తన దగ్గర ఉన్న మొహర్లన్నీ వేసి తన ఒంటి మీది బంగారు ఆభరణాలన్నీ వేసినా ఎముకే ఇంకా బరువుగా ఉన్నది. దీని ఎత్తు బంగారం తమ దగ్గర లేకపోతే పోనివ్వండి మహారాజా, నా దారిన నేను పోతాను అన్నాడు వృద్ధుడు. ఆగు, ఇందులో ఏదో మాయా మోసము ఉన్నాయి. ఎంత చిన్న ఎముక ఎంత బరువు ఎలా తూగుతున్నది అన్నాడు రాజు. ఈ ఎముక దురాశ మహారాజా, ప్రపంచంలో ఉన్న బంగారమంతా వేసినా దీని బరువుకు సమం కాదు అన్నాడు వృద్ధుడు. అయితే ఈ దురాశతో తొలతూగేది ప్రపంచంలో లేదంటావా అన్నాడు రాజు ఆశ్చర్యంగా. వృద్ధుడు తన సమీపంలో ఉన్న భటుడికేసి తిరిగి తన వేలికి గంటు పెట్టమని తన రక్తం బొట్టుతో ఎముకను తొలతూచాడు. ఎముక ఉండే పళ్ళెం పైకి లేచిపోయింది. మహారాజా, నేను వృద్ధుణ్ణి. నా రక్తం పలచబడిపోయింది. ఇదే పసివాళ్ల రక్తము, యువకుల రక్తము అయితే ఇంకా ఎంత బరువో ఆలోచించండి. నాకు సెలవిప్పించండి అంటూ వృద్ధుడు బయటకు వెళ్ళిపోయాడు. రాజు కొంతసేపు దిగ్భ్రమ చెంది కొయ్యబారిపోయినట్టుగా ఉండిపోయి చివరకు యుద్ధం ఆపండి, సైనికులనందరినీ వచ్చేయమనండి అని ఆజ్ఞ ఇచ్చాడు. ఆ రోజే యుద్ధం నిలిచిపోయింది. రాజు తన సేనలతో సహా తన నగరానికి తిరిగి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆయన ఏ దేశం మీద దండెత్తలేదు. బర్మా జానపద కథ వెర్రిబాగులవాడు. పూర్వం ఒక గ్రామంలో ముగ్గురు అన్నదమ్ములుండేవారు. వారిలో మూడోవాడు వెర్రిబాగులవాడు. తండ్రి చనిపోయినాక పెద్దవాళ్ళిద్దరూ ఆస్తి పంచుకొని మూడోవాడికి ఒక పాత పెట్టె మాత్రం ఇచ్చారు. ఒకనాడు పెద్దవాళ్ళిద్దరూ అమ్మి సరుకులను తీసుకుని సంతకు బయలుదేరి వెళ్లారు. సంతకు తాను మాత్రం ఎందుకు వెళ్ళకూడదనుకుని ఒక ఎద్దు కొమ్ములకు పలుపు కట్టి పలుపుతాడు చేతపట్టుకుని వెర్రిబాగులవాడు కూడా బయలుదేరాడు. వాడు అడవిదారిన పోతూ ఉండగా ఒక ఎండిపోయిన చెట్టు గాలికి కదిలి కొమ్మల రాపిడికి కిరకిరలాడింది. వెంటనే వెర్రిబాగులవాడు ఆగి, ఈ ఎద్దును కొంటానంటావా? ఇరవై రూపాయలు ఆఖరు బేరం. నీకు ఇష్టమైతే కొను, లేకపోతే లేదు, అంతే అన్నాడు. చెట్టు మళ్ళీ కిరకిరలాడింది. డబ్బు చెల్లించటానికి గడువు కావాలా? రేపు ఇవ్వొచ్చులే, ఇంతలో నీ డబ్బెక్కడికి పోతుంది? ఇదిగో ఎద్దు అంటూ వెర్రిబాగులవాడు తాను సంతకు తీసుకుపోతున్న ఎద్దును ఆ ఎండిన చెట్టుకు కట్టేసి సంతోషంగా ఇంటికి వెళ్ళిపోయాడు. ఏంరా వెర్రివాడా, నీ ఎద్దు కనిపించదేం అని అన్నలు అడిగారు. ఇరవై రూపాయలకు అమ్మేశాను అన్నాడు వెర్రిబాగులవాడు. అన్నలు ఆశ్చర్యంతో అదేమిటి, డబ్బేది అన్నారు. రేపటిదాకా గడువిచ్చాలే అన్నాడు వెర్రిబాగులవాడు. అన్నలు వాణ్ణి తిట్టి అంతటితో ఆ విషయం పోనిచ్చారు. మర్నాడు తెల్లవారుతూనే మూడోవాడు బయలుదేరి అడవిలో ఉన్న మోడు చెట్టు వద్దకు వెళ్ళాడు. చెట్టు గాలికి ఊగుతూ కిరకిరలాడుతున్నది కాని అక్కడ ఎద్దు లేదు. వెర్రిబాగులవాడు చెట్టుతో అన్న ప్రకారం నా పైకం ఇచ్చేయ్ అన్నాడు. చెట్టు కిరకిరలాడింది. రేపా? ఇంకా నయం, ఇవాళ అంటే సరే కదా అని ఒప్పుకున్నాను. అంతగా అడుగుతున్నావు కనుక పోనీ రేపటిదాకా ఆగుతాను. రేపు ఇవ్వకపోతే ఎంత మాత్రమూ మర్యాదగా ఉండదు. తర్వాత నీ ఇష్టం అని చెట్టుతో చెప్పి వాడు ఇంటికి వచ్చేశాడు. నీ డబ్బు తెచ్చుకున్నావా అని అన్నలు వాణ్ణి అడిగారు. ఇంకా లేదు, రేపటిదాకా ఆగాలి అన్నాడు వాడు. ఇంతకు ఎద్దును ఎవరికి అమ్మావు అని వాళ్ళు అడిగారు. అడవిలో ఉండే మోడు చెట్టుకు అని వాడు జవాబిచ్చాడు. వెర్రి వెధవ అని తిట్టారు అన్నలు. వెర్రిబాగులవాడు మర్నాడు ఉదయమే లేచి గొడ్డలి భుజాన పెట్టుకుని అడవిలో ఉండే చెట్టు వద్దకు వెళ్ళాడు. నా డబ్బు నాకు కక్కి, నీకు అప్పు పెట్టినందుకు మా అన్నలు నన్ను తిట్టారు కూడా అన్నాడు వాడు చెట్టుతో. చెట్టు కిరకిరలాడింది. అదేం కుదరదు, ఇంక ఒక్క క్షణం ఆగను. నా డబ్బు నాకివ్వకపోతే నిన్నిప్పుడే పేళ్లు వేసేయగలను, జాగ్రత్త అన్నాడు వెర్రిబాగులవాడు. చెట్టు కిరకిరలాడింది. వెర్రిబాగులవాడు గొడ్డలి ఎత్తి దాని బోదె మీద కొట్టసాగాడు. అసలే ఎండి చీకి ఉన్న ఆ చెట్టు నాలుగు దెబ్బల కల్లా పెళపెళ విరిగిపడింది. అది అంత సులువుగా విరగటానికి మరొక కారణం ఏమిటంటే ఆ చెట్టు బోదెలో తొర్ర ఒకటి ఉన్నది. అందులో కొందరు దొంగలు తాము దోచిన బంగారం దాచుకున్నారు. చెట్టు విరిగిపడగానే బంగారమంతా వెర్రిబాగుల వాడి కళ్ళబడింది. ఆ బంగారంలో కొంత తన జేబులో కుక్కుకొని వాడు ఇంటికి పరిగెత్తాడు. ఈ బంగారమంతా నీకెక్కడిదిరా అని అన్నలు వాణ్ణి అడిగారు. నాలుగు తగిలించేసరికి అడవిలో చెట్టు కక్కింది. ఇంకా చాలా ఉంది, నేను కొంచెమే తెచ్చుకున్నాను అన్నాడు వెర్రిబాగులవాడు. వాడి అన్నలు వెంటనే వాణ్ణి తీసుకుని అడవికి వెళ్ళి మిగిలిన బంగారం కూడా తీసుకుని ఇంటి దారి పట్టారు. నువ్వు వట్టి వెర్రి కుంకవు, మన దగ్గర ఈ బంగారం ఉన్నట్టు ఎవరికీ తెలియనివ్వకు, తెలిస్తే ప్రమాదం అని వెర్రిబాగుల వాడితో అన్నలు చెప్పారు. నేనెవరికీ చెప్పను అన్నాడు వాడు. వాడు కొంత దూరం వెళ్లేసరికి వాళ్ళ ఊరి శాస్త్రులు గారు ఎదురుపడి, ముగ్గురు గోతాలలో ఏమిటో తెస్తున్నారే, ఏమిటవి అని అడిగాడు. దొండకాయలు అని పెద్దవాళ్లు చెప్పారు. కాని వెర్రిబాగులవాడు వెంటనే శాస్త్రులుగారిని మోసం చేయవచ్చా? ఇది బంగారం శాస్త్రులుగారు, బంగారం కావలిస్తే చూడండి అంటూ తన మూట విప్పి చూపాడు.
అంత బంగారం చూడగానే శాస్త్రులుగారు మతిపోయినట్టయి మూటలో నుంచి రెండు గుప్పిళ్ల బంగారం ఒడిసి లాక్కున్నాడు. ఆ అదేం పని అంటూ వెర్రిబాగులవాడు తన గొడ్డలితో శాస్త్రులుగారి నెత్తిన ఒక్కటి పెట్టాడు. ఆ దెబ్బకు ఆయన కాస్త చచ్చిబూరుకున్నాడు. ఇదేం పనిరా మూర్ఖుడా! నీ గొంతు మీదికి తెచ్చుకోవటం కాక మా గొంతు మీదికి కూడా తెచ్చేటట్టున్నావే అంటూ పెద్దవాళ్ళిద్దరూ దారికి కొంచెం ఎడంగా ఒక గొయ్యి తవ్వి శవాన్ని పూడ్చేశారు. కాని ఇదంతా వెర్రిబాగులవాడు చూశాడు గనుక ప్రమాదం ఉందని గ్రహించి పెద్దవాళ్ళిద్దరూ ఆ రాత్రి మళ్లీ వచ్చి శవాన్ని పైకి తీసి దూరంగా ఇంకొక చోట పూడ్చి మొదట శవాన్ని పూడ్చిన చోట ఒక చచ్చిన మేకను పూడ్చి పెట్టారు. కొద్ది రోజుల కల్లా శాస్త్రులుగారు కనపడటం లేదని ఊళ్ళో ఆందోళన బయలుదేరింది. గ్రామస్తులు శాస్త్రులుగారు ఏమై ఉంటాడో అని అనుకోవటం విని వెర్రిబాగులవాడు, మీకసలు ఏమీ తెలియదు, ఆయన్ను నేనే గొడ్డలితో తల పగలగొట్టాను, మా అన్నలు పూడ్చేశారు, నా మాట నమ్మకం లేకపోతే నేను చూపిస్తాను రండి అంటూ శాస్త్రులుగారిని పూడ్చిపెట్టిన చోటికి గ్రామస్తులను తీసుకుపోయాడు. ఇదిగో ఇక్కడే పూడ్చాం అంటూ వాడు పలుగు తీసుకుని గుంట కొంత లోతు తవ్వి గ్రామస్తులతో, శాస్త్రులుగారికి బొచ్చు ఉండేదేనా అన్నాడు. ఉండేదే అన్నారు గ్రామస్తులు. గెడ్డం ఉండేదే కదా అన్నాడు వెర్రిబాగులవాడు. అవును ఉండేదే అన్నారు వాళ్ళు. నెత్తిన రెండు కొమ్ములుండేవే కదా అన్నాడు వెర్రిబాగులవాడు. కొమ్ములుండడమేమిటి అన్నారు గ్రామస్తులు ఆశ్చర్యంగా. నా మాట నమ్మకపోతే మీరే చూసుకోండి అంటూ వాడు చచ్చిన మేక తలను పైకెత్తి చూపాడు. గ్రామస్తులకు వాడి మాటలలో నమ్మకం పోయింది. ఈ వెర్రిబాగుల వాడి మాటలకేం పదండి అంటూ వాళ్ళు తమ దారిన వెళ్ళిపోయారు. జానపద కథ మోసగాళ్ళు. ఒకప్పుడు ఇద్దరు మోసగాళ్ళు ఉండేవారు. ఒకడి పేరు వక్రబుద్ధి, రెండోవాడి పేరు దుర్బుద్ధి. జనాన్ని వాళ్ళు రకరకాలుగా మోసపుచ్చి జీవిస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు దేశ సంచారం చేస్తూ ఒకనాడు ఒక గ్రామం చేరారు. వాళ్లకు పొలాల్లో ఒంటరిగా ఒక ఎద్దు కనిపించింది. వాళ్ళు దాన్ని తోలుకుపోయి మరొక చోట కట్టేసి ఊళ్ళో ఉన్న సత్రానికి తిరిగి వచ్చారు. వక్రబుద్ధి సత్రంలోనే దిగబడిపోయాడు. దుర్బుద్ధి ఊళ్ళోకి వెళ్ళాడు. ఈ లోపల ఎద్దుగల ఆసామి తన ఎద్దు పోయిందని తెలుసుకుని ఆ మాట గ్రామస్తులందరికీ చెప్పసాగాడు. చిన్న గుంపు తయారైంది. ఫలానీ వారి ఎద్దు పోయిందని అందరూ విడ్డూరంగా చెప్పుకుంటున్నారు. దుర్బుద్ధి వారి వద్దకు వచ్చి, ఏదో పోయిందనుకుంటున్నారే, సత్రంలో మా గురువుగారు గొప్ప జ్యోతిష్యాచార్యులు, వారిని చూసినట్టయితే పోయిన వస్తువు జాడ చెప్పుగలుగుతారు అన్నాడు. ఎద్దును పోగొట్టుకున్న ఆసామికి ఈ మాట వినగానే ప్రాణం లేచి వచ్చినట్టయి దుర్బుద్ధిని మిగిలిన గ్రామస్తులందరినీ వెంట పెట్టుకుని సత్రానికి వెళ్ళాడు.
వక్రబుద్ధి సంగతంతా విని తన పెట్టె నుంచి తాటాకు పుస్తకాలు తీసి అక్కడక్కడా చదివి కళ్ళు మూసుకుని కొంతసేపు ఆలోచించినట్టు నటించి, ఈ సత్రానికి ఉత్తరంగా పోతే ఒక పెద్ద వటవృక్షం వస్తుంది. అక్కడ నుంచి తూర్పుగా పోతే ఒక ఎత్తైన చింత చెట్టు వస్తుంది. అటు నుండి ఎడమ పక్కకు చూస్తే ఒక చిన్న మామిడి చెట్టు కనిపిస్తుంది. ఆ ప్రాంతంలోనే నీ పోయిన ఎద్దు ఉన్నది అని ఆసామితో అన్నాడు. ఆసామి వెంట దుర్బుద్ధి మిగిలిన వాళ్ళు బయలుదేరి వెళ్లారు. వక్రబుద్ధి చెప్పిన చోటనే ఎద్దు కనపడింది. గురువుగారి దక్షిణ అని దుర్బుద్ధి ఆసామి వద్ద పది రూపాయలు వసూలు చేశాడు. మోసగాళ్లకు బానే గిట్టుబాటు అయింది. వాళ్ళు ఆ గ్రామం విడిచి మరొక చోటికి ప్రయాణమవుతూ ఉండగా గ్రామాధికారి వారి కోసం పరిగెత్తుకుంటూ వచ్చి, మీకోసమే వచ్చాను. మీరు ప్రయాణం కట్టినట్టున్నారు. ఇంకా నయం, కాస్త ఆలస్యం అయితే నాగతి ఏమయ్యేది అంటూ తాను వచ్చిన పని చెప్పాడు. ఆయన ఎంట ఉండే బంగారు పాన్దాన్ పోయింది. ఎవరో దాన్ని దొంగలించారు. అది చాలా ఖరీదైనది. దాన్ని జ్యోతిష్యాచార్యులు గారు గ్రామాధికారికి తిరిగి ఇప్పించాలి. వక్రబుద్ధి క్షణం పాటు తిమ్మెరపోయాడు. కాని మోసంలో సిద్ధహస్తుడు కావటం చేత, ఇది వర్జ్య సమయం, ఇప్పుడేమీ చూడటానికి లేదు. రేపు ఉదయం వచ్చినట్టయితే ఆ దొంగతనం విషయం ఆచూకీ తీస్తాం అన్నాడు. చిత్తం, అలా అయితే రేపు సూర్యోదయం వేళ మళ్లీ తమ దర్శనం చేసుకుంటాను అని గ్రామాధికారి వెళ్ళిపోయాడు. తర్వాత తోడు దొంగలిద్దరూ కూడబలుక్కున్నారు. మనం వెంటనే ఉడాయించటం మంచిది అన్నాడు దుర్బుద్ధి. రాత్రి మాటుమణిగాక బయలుదేరుదాం, ఇప్పుడైతే అందరూ చూస్తారు అన్నాడు వక్రబుద్ధి. ఈ లోపల గ్రామాధికారి ఇంటికి తిరిగి వెళ్ళి దొంగను జ్యోతిష్యాచార్యులు పట్టుకుంటానని మాట ఇచ్చాడని, ఆయనకు సాధ్యం కానిదంటూ ఏదీ లేదని, తన పాన్దాన్ తిరిగి దొరికినట్టేనని అందరికీ చెప్పేశాడు. ఆయన పరివారంలో ప్రారబ్ధం అనేవాడు ఒకడున్నాడు. బంగారు పాన్దాన్ దొంగిలించినది వాడే. జ్యోతిష్యాచార్యుల సంగతి వినగానే వాడి గుండెల్లో రాయి పడింది. ఆ రాత్రి వాడు సత్రంకేసి వెళ్ళి మోసగాళ్లుంటున్న గది కిటికీ కింద చేరి లోపల జరిగే సంభాషణ ఆలకించసాగాడు. అప్పుడే మనం పోయి ఉండాల్సింది. ఇదేమిటి చీకట్లో పడి దొంగ వెధవల్లాగా నాకేమీ బాగాలేదు అంటున్నాడు వక్రబుద్ధి. ప్రారబ్ధంగాడు తనను గురించే వాళ్ళు మాట్లాడుకుంటున్నారనుకున్నాడు. వాడి భయం రెట్టింపైంది. నన్నేమీ అనకు, ఈ దొంగతనం వచ్చి పడుతుందనుకున్నామా? ప్రారబ్ధం, ఆహా ప్రారబ్ధమే అన్నాడు దుర్బుద్ధి. ఈ మాట వినేసరికి ప్రారబ్ధంగాడికి గుండె అలిసిపోయింది. వాడు లోపలికి వచ్చి మోసగాళ్ల కాళ్ళు పట్టుకుని, బాబూ రక్షించండి, పాందాన్ దొంగలించినందుకు నా తోలు వలిచేస్తారు. అది ఎక్కడ దాచానో తమకు చెప్పేస్తాను, నా ప్రాణం కాపాడండి అన్నాడు. సరే, ఆ దాచిన చోటు చెప్పు అన్నాడు వక్రబుద్ధి.
ప్రారబ్ధంగాడు పాందాన్ దాచిన చోటు చెప్పి చల్లగా తిరిగి వెళ్ళిపోయాడు. గ్రామాధికారి మర్నాడు సూర్యోదయం వేళకు వచ్చాడు. వల్లకాడులో ఉండే సావడి మెట్లు దిగువన పాందాన్ పాతిపెట్టి ఉన్నది. వెంటనే వెళ్ళి తెచ్చుకోండి అన్నాడు వక్రబుద్ధి గ్రామాధికారితో. గ్రామాధికారి వెళ్ళి వల్లకాడులోని సావడి మెట్ల కింద తవ్వి చూస్తే పాందాన్ దొరికింది. ఆయన పరమానంద భరితుడై జ్యోతిష్యాచార్యులకు వంద రూపాయల కానుక ఇవ్వటమే కాక ఆయనను ఆయన శిష్యుణ్ణి తన ఇంటికి భోజనానికి ఆహ్వానించాడు. మోసగాళ్లు విందు కుడుస్తూ ఉండగా రాజుగారి మనిషి వచ్చి గ్రామాధికారికి ఒక వార్త చెప్పాడు. అదేమిటంటే, మూడు రోజుల క్రితం రాజధాని తీరపు రేవుకు ఏడు వర్తకపు ఓడలు వచ్చాయి. వాటి నిండా ఎంతో విలువైన వర్తకపు సరుకు ఉన్నది. ఓడలు గల వర్తకుడు రాజుగారితో ఒక పందెం వేశాడు. తానొక ఇనపెట్టె ఇస్తానని, అందులో ఏమున్నది వారం లోపల రాజుగారు చెబితే తన ఓడలన్నీ రాజుగారికి ఇస్తానని, రాజుగారు చెప్పలేకపోతే రాజ్యం తనకివ్వవలసి ఉంటుందని ఆయన అన్నాడు. రాజుగారి దగ్గర కొందరు దైవజ్ఞులున్నారు. వారి మీద రాజుగారికి అమితమైన విశ్వాసం. అదీ కాక ఆ ఏడు ఓడల సరుకు కాజేయాలని రాజుగారికి దుర్బుద్ధి కలిగింది. అందుచేత ఆయన వర్తకుడి పందెం ఆమోదించాడు. అయితే రాజుగారి దైవజ్ఞులు గుడ్లు వెళ్ళబెట్టేసి ఆ ఇనపెట్టెలో ఏమున్నదో చెప్పే శక్తి తమకు లేదన్నారు. మూడు రోజులు అయిపోయాయి. ఇంక నాలుగు రోజులలో పందెం గెలవకపోతే రాజుగారు రాజ్యభ్రష్టుడవుతాడు. ఆయనకు కంపరం పుట్టి తన రాజ్యంలో ఉన్న గ్రామాధికారులందరికీ కబురు చేశాడు, ఎక్కడ జ్యోతిష్కులున్నా వెంటనే పంపమని. గ్రామాధికారి వక్రబుద్ధితో, మీ వంటి జ్యోతిష్యాచార్యులు ఉండగా మా రాజుగారికి ఏమీ భయం లేదు. మీరు మీ శిష్యుడు నా వెంట రండి అన్నాడు. విధిలేక మోసగాళ్లు రాజుగారి వద్దకు వెళ్లారు. అక్కడ వారికి రాజోపచారం జరిగింది. తర్వాత ఏమైనా ప్రస్తుతానికి వాళ్ళు చాలా సుఖపడ్డారు. గడువు ఆఖరు రోజు వచ్చింది. మర్నాడు ఉదయం ఇనపెట్టెలో ఏమున్నది రాజు చెప్పకపోతే రాజ్యం పోతుంది. మోసగాళ్లు రాజుకు చెప్పలేకపోతే వాళ్ల తలలు పోతాయి. ఈ రాత్రికి పారిపోదాం అన్నాడు దుర్బుద్ధి. ఎక్కడికని పారిపోదాం? రాజు మనల్ని తప్పక పట్టుకుంటాడు. చాలా అవమానకరమైన చావు చావాలి. అంతకన్నా సముద్రంలో పడి ఈదుకుంటూ పోతే గుట్టుచప్పుడు కాకుండా చావవచ్చు. ఆ విధంగా కొంత కీర్తి అయినా మిగులుతుంది అన్నాడు వక్రబుద్ధి. జాము పొద్దుపోయాక ఇద్దరూ సముద్ర తీరానికి వెళ్లి సముద్రంలో దిగి ఈదుతూ పోసాగారు. కొద్ది దూరంలో వారికి ఏవో ఓడలు తగిలాయి. ఒక ఓడలో నుంచి ఏవో మాటలు వినిపించాయి. చెప్పు తాత, ఆ పెట్టెలో ఏముంది అంటున్నది ఒక చిన్న పిల్ల. అదంతా నీకెందుకు తల్లి, పొద్దుపోయింది, వెళ్ళి పడుకో అంటున్నాడు ఆ పిల్ల తాత. పెట్టెలో ఏముందో చెబితేనే పడుకుంటా, లేకపోతే పడుకోను అని పిల్ల మొండికెత్తింది. తెల్లవారగానే బయటపడదే అనుకో. ఆ పెట్టెలో ఏముందో తెలుసా? ఎనపెట్టెలో ఒక ఇత్తడి పెట్టె ఉన్నది. ఇత్తడి పెట్టెలో ఒక వెండి పెట్టె ఉన్నది. వెండి పెట్టెలో ఒక బంగారు పెట్టె ఉన్నది. ఆ బంగారు పెట్టెలో అత్తరు సీసా ఉన్నది. చెప్పానుగా, ఇక వెళ్ళి పడుకో అన్నాడు పిల్ల తాత. అతను వర్తకుడి పెద్ద సరంగు.
ఈ విషయం తెలియగానే మోసగాళ్లు నిశ్శబ్దంగా ఈదుకుంటూ వెనక్కు తిరిగి వెళ్లి తెల్లవారుతూనే రాజుగారికి ఇనప్పెట్టె రహస్యం చెప్పేశారు. వర్తకుడు తన ఓడలన్నిటినీ రాజుగారికి అర్పించుకున్నాడు. రాజుగారు వక్రబుద్ధిని తన ఆస్థాన జ్యోతిష్కులకు పెద్దగా నియమించాడు. ఇది మోసగాళ్లకు ఇష్టం లేదు. ఎందుకంటే ఎప్పటికైనా తమ మోసం బయటపడి తీరుతుంది. అందుచేత వాళ్ళు మరొక కుతంత్రం పన్నారు. ఆ సాయంకాలం వక్రబుద్ధి రాజభవనానికి వెళ్లి రాజుగారితో కబుర్లాడుతూ ఉండగా దుర్బుద్ధి ఏడుస్తూ వచ్చి, గురూజీ, కొంప మునిగింది. మన బస కాలిపోయింది. జ్యోతిష్య గ్రంథాలన్నీ అగ్నికి ఆహుతి అయ్యాయి అంటూ బొబ్బలెక్కిన తన చేతులు చూపాడు. అయ్యో, ఇంకేముంది, నా బతుకు తెరువే పోయింది అంటూ వక్రబుద్ధి బిక్కమొహం పెట్టాడు. విచారించకండి, మీకిద్దరికీ ఉన్నతమైన ఉద్యోగాలిస్తాను అన్నాడు రాజు. మోసగాళ్ల ఆఖరు ఎత్తు కూడా పారింది. వాళ్ళు రాజుగారి దివాణంలో సుఖంగా బతికారు.